శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో సిరివెన్నెల తొలి గురువు సమ్మాన్యుడు పుస్తకాన్ని ఆవిష్కరించారు. అఖగ్న పబ్లికేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఐఏఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం, ప్రముఖ పాత్రికేయులు రచయిత ఎంవీఆర్ శాస్త్రి, ప్రముఖ పాత్రికేయులు గుండు వల్లీశ్వర్, ఆర్థోపెడిక్ సర్జన్ పన్నాల కృష్ణ సుబ్రహ్మణ్యం, కౌముది అంతర్జాల పత్రికా సంచాలకులు కిరణ్ ప్రభ, రేడియో టాక్ షో నిర్వాహకులు కిరణ్ ప్రభ, ప్రముఖ చలనచిత్ర దర్శకులు Krishnavamsi, ENT surgeon doctor KVSSRK Sastry పాల్గొన్నారు. sirivennela sitaramasastri జీవితంలో జరిగిన సంఘటనలను ఈ సందర్భంగా పలువురు గుర్తు చేసుకున్నారు.
ఆవిష్కరించుకున్న ఈ తొలి గురువు గ్రంథం ఇది ఒక సామాన్య కుటుంబంలో జరుగుతున్న సన్నివేశాలే మనకు అందులో కనిపిస్తూ ఉంటాయి. మనందరం కూడా మధ్యతరగతి కుటుంబాల్లో సామాన్యంగా మన తల్లిదండ్రులే మనకి ఆదర్శాలని నేర్పిస్తారు. నేర్పించడం కాకుండా ప్రధానంగా జీవిస్తారు. మనం వారి కష్టాలని చూస్తూ ఉంటాం, అవేవి మనతో పంచుకోరు. వారు సాధించిన విజయాలు పిల్లలకి చెప్పరు. ఇవన్నీ ఇందులో చదువుతున్నప్పుడు కేవలం సత్య మార్గంలోనే జీవిస్తారు. కష్టపడితేనే జీవితంలో మనకి సుఖం వస్తుందనే ఒక నమ్మకంతో ఎవరిని మోసం చేయకుండా, అడ్డదారులు తొక్కకుండా చాలా ఒక రకమైన ఆదర్శవంతమైన జీవితాలు మధ్యతరగతి కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం. నేను చదివినంతసేపు కూడా నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలు, మా తండ్రి గారితో జరిగిన అనేక అనుభవాలు నాకు ఆటోమేటిక్గా చదువుతున్నప్పుడు అవన్నీ కనిపించడం ప్రారంభించాయి. కానీ చాలా చాలా గొప్ప విషయం ఏమిటంటే, సిరివెన్నెల గారు అలాంటి ఒక ఆర్థిక ఇబ్బందులతో ఉన్న కుటుంబంలోంచి ఎలాంటి విశాలమైన దృక్పథాన్ని ఆయన పొందారు.
నాకు sirivennela sitaramasastri గారు అత్యంత ఆప్తుడు. ఎందుకంటే is the most lovable person. ఆయనకి నేనంటే బాగా అభిమానం. నన్ను అన్నగారు అనేవాడు కాబట్టి వీళ్ళందరూ నాకు తమ్ముళ్ళే. ఆయన గురించి ఈ మధ్య నేను వీడియో చేశా, ఈయన శ్రీరామ శర్మ గారితో. ఆయన గురించి చాలాసేపు మాట్లాడాం. కానీ ఇప్పుడు ఇక్కడ వాళ్ళ నాన్నగారి గురించి కదా సభా పుస్తకము, అందుకని నేను ఆయన వదిలేస్తున్నా. సార్, నాకు అర్థమైంది ఏంటంటే, ఈ పుస్తకము నేను నిన్నటిదాకా ఏదో పుస్తకం రాసే యజ్ఞంలో ఉన్నా. 30వ యాక్చువల్గా ఇవాళ కూడా ఉంది, ఈయన కోసం నేను అది కట్టేసి వచ్చేసా. అందుకని ఈ పుస్తకం ఎక్కువ చదవాల. ఇందాక ఓ అరగంట గంట తిరగేసా, కొద్దిగా చదివా. నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన sirivennela Seetharama Sastry గారి తండ్రి అవటం వల్ల ఆయన ప్రసిద్ధుడు కాదు, ఆయనకు కొడుకు అవటం sirivennela sitaramasastri గారి అదృష్టం ఒకటి. రెండవది ఏంటంటే ఆయన్ని అర్థం చేసుకునేటప్పుడు మనం ఒక రెండు పాయింట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆయన చదివింది ఎస్ఎల్సి. మామూలుగా మన నుంచి కనుక చూస్తే అసలు ఆ మనిషి అర్థం కాడు. చదివింది ఎస్ఎల్సి. అందులో కొక్కిరిగడ్డ శ్రీరామమూర్తి గారు అని ఒక ఆయన పుస్తకం రాశాడు. ఆయన అనుభవాలు సుఖద పత్రికలో వచ్చినాయట.
నాకు ఇందులో మూడు అంశాలు సమ్మాన్యుడు ఎలాగ సమ్మాన్యుడు చెప్తాం ఆయన గురించి నాకు మూడు అంశాలు కనిపించాయి. ఇతిహాసాలను కాచి వడబోస్తే మనం మన పిల్లకని చెప్పగలిగితే, పిల్లల మనసులో కానీ దూర్చగలిగినట్టయితే మూడు అంశాలు మీకు కనబడతాయి. సీతాదేవి దండకారణ్యంలో ప్రవేశించారు. రాముడు వనవాసంలో ప్రవేశించినప్పుడు మహర్షులందరూ వచ్చి రాముని ప్రార్థించారు. రాక్షసులు మా యజ్ఞాలు యాగాలు జరగనివ్వట్లేదయ్యా, మమ్మల్ని చంపేస్తున్నారు, కాబట్టి నువ్వు కాపాడాలి రామా రామా అంటే అభయం ఇచ్చాడు. నేను సంహరిస్తా వాళ్ళందరినీ. నేను వాళ్ళు అలా వెళ్ళగానే సీతాదేవి అడిగింది, ఏమయ్యా నీకేమన్నా అసలు ఇది ఉందా, ఆలోచన ఉందా, నీకేం సంబంధం, రాక్షసులు నీకేం సైన్యం శత్రుత్వం ఉందా? బుద్ధిర్వైరం వినాహంతం రాక్షసాన్ దండకాశ్రితాన్. బుద్ధిర్వైరం వినాహంతం, నీకు బుద్ధిపూర్వకంగా నీకు ఎందుకు వాళ్ళ శత్రుత్వం ఏం లేదు నీకు, అది లేకుండా నువ్వు వాళ్ళని చంపుతావా? బుద్ధిర్వైర వినాహంతం రాక్షసాన్ దండకాశ్రితాన్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.